హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే DIY liquid అయితే చేసి చూపిస్తానండి. మన ఇల్లు నీట్గా ఉంచుకోవాలన్నా సరే, మనం క్లీన్ క్లీన్గా పెట్టుకోవాలన్నా సరే అది బాగా ఉపయోగపడుతుందండి. తక్కువ వాటర్తో కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇంకా పూజ అది చేసుకుందామని చెప్పి ఇంకా బయటకు అది వచ్చేసానండి. ఇంకా బయటకు వచ్చి పువ్వులు అవి తెంపుకుందామని ఇలా వస్తున్నానండి. ఈరోజు అయితే సూర్యనారాయణమూర్తి ఇలా ఉన్నారు. ఈరోజు మార్నింగ్ మాకు ఇలా ఉంది. సరే, ఇంకా పూజ అది చేసుకున్నాక ఇంకా క్లీన్ చేసుకుందామని అనుకుంటున్నా చెప్పాను కదా. ఫస్ట్ అయితే పువ్వులు ఇలా మాకు గార్డెన్లో అయితే చిన్నవి ఇలా ఉంటాయండి. మందారం మొక్కలు ఇవాళ చాలా బాగా ఎక్కువే పూసాయి అనిపించింది. ఒక ఎనిమిది పువ్వులు తొమ్మిది పువ్వులు అలా ఉన్నాయండి. పొద్దున్నే విడుచుకోవడం ఇది చాలా స్పెషల్గా అనిపిస్తూ ఉంటుంది. మందారం మాత్రం సూర్యనారాయణమూర్తి రాగానే విడుచుకుని ఉంటూ ఉంటాయి. సాయంత్రం దగ్గర నుంచి మొగ్గలు అవి కనిపిస్తూ ఉంటాయి. పొద్దున్న అవగానే విడుచుకుంటాయండి. ఇలా తెంపుకుంటూ ఇంకా నిత్యమల్లి కూడా ఉన్నాయి, ఎక్కువే ఉన్నాయి. మా పూజకి నిత్య పూజకి ఇలా మాకు సరిపోతూ ఉంటాయి. మనం బయట కొన్న పువ్వులు మడిగా ఉంటాయో లేదో తెలీదు, వాళ్ళు ఏ చేతులతో ముట్టుకొని మనకు పువ్వులు ఇస్తారో తెలీదు. ఒక్కొక్కళ్ళు అయితే బీడీలు కాలుస్తూ మనకు పువ్వులు కడుతూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు అయితే ఏ చీరతో పడితే ఆ చీరతో మనకు పువ్వులు ఇస్తూ ఉంటారు. దాన్ని మనం ఎలా మళ్ళీ శుద్ధి చేసుకున్నా సరే మన ఇంట్లో పువ్వులతో సాటి రాదు కదా. అలాగే మాకు నిత్య పూజకు సరిపోయినట్టు పువ్వులు మొక్కలు అయితే మేము ఇలా వేసుకున్నామండి. మా గార్డెన్లో అయితే ఇలా ఉంది. ఇంకా ఒక పక్క అలంకరణ చేసుకుందామని అనుకుంటే ఇంకా దీపారాధన అయితే ముగించేసుకున్నామండి. మామూలుగా పువ్వులు అనేసరికి రకరకాలు మనకి ఈరోజు మంగళవారం కూడా కదా, కొన్ని కోవిలికి కూడా తీసుకెళ్తూ ఉంటామండి పువ్వులు అయితే. మా ఇంట్లో పువ్వులు కొన్ని ఇక్కడ పెట్టుకుంటూ కోవిలికి కూడా కొన్ని తీసుకెళ్తూ ఉంటాము, కొన్ని అర్చనకు అది పెట్టుకుంటూ ఉంటాము. ఇంకా ఇలా పటాలకు అలంకరించుకుందామని అనుకుంటే ఇంకా పూజ అయితే ముగించేసుకొని ఇంక ఇంట్లోకి అయితే వచ్చేసానండి, వంటింట్లోకి. నేను చెప్పాను కదా లిక్విడ్ తయారు చేసుకోవడం ఎలా అని చూపిస్తానని చెప్పాను కదా. లిక్విడ్ అంటే నార్మల్గా మనకి పండగలు దీనికి అన్ని ఫంక్షన్స్కి అన్నిటికీ కూడా మన ఇల్లు క్లీన్ చేసుకుంటున్నప్పుడు మనం సర్ఫులు అవి పెడుతూ ఉంటాం. అవి ఎంతకి పామినా సరే నురగది ఎక్కువ పోదు, దానికి ఎక్కువ నీళ్లు ఉపయోగిస్తూ ఉండాలి. మరకలు అవి పోవాలంటే ఎక్కువ ఎక్కువ సర్ఫులు అవి వాడుతూ ఉండాలి కదా. అలా కాకుండా నేను ఈజీగా ఇంట్లో తయారు చేసుకున్న లిక్విడ్ అయితే చూపిస్తాను. ఇది మీకు నిల నిల్వ ఉంటుంది, మనం అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. మనం ఎక్కువ వాష్ చేసుకోవాలన్నా ఎక్కువ ఇది పెట్టుకోవాలన్నా సరే ఇది మనం తయారు చేసి పెట్టుకుంటే మనం ఎక్కడైనా సరే మనకి జిడ్డున్నా సరే మరకలున్నాయి సరే మనకి బట్టల మీద ఏమైనా పడుతూ ఉంటాయి అవి కూడా పోతాయి. ఇప్పుడు కబోర్డ్స్ ఇవి కూడా ఉన్నాయి కదా, అవి నేను చూపిస్తాను. పొయ్యి దగ్గర మనకి ఎక్కువ జిడ్డు పడుతూ ఉంటుంది, అది చూపిస్తాను ఎలా క్లీన్ చేస్తాను ఈ లిక్విడ్తో.
మనకి సామాన్లు స్టీల్ సామాన్లు ఉంటాయి. మొన్న నేను కుక్కర్ కొనుక్కున్నాను, స్టీల్ కుక్కరు. అలాంటి దానికి మనకి ఎక్కువ జిడ్డు పడుతూ ఉంటుంది. అలాంటి దానికి కూడా ఇది ఎలా ఉపయోగపడుతుంది అన్నది ఇందులో చేసి చూపిస్తానండి. మీకు చేస్తూ క్లీన్ చేస్తూ కూడా చూపిస్తాను. ముందు దాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ముందైతే నేను గిన్నె తీసేసుకున్నానండి. ఒక స్టీల్ గిన్నె అయితే తీసుకున్నాను. ఇది మనం హెల్త్గా దీనికి హెల్త్గా నేను నీళ్ళు అయితే వేసుకుంటాను. ఇప్పుడు మనం నేను ఏ ఏరియల్ తీసుకున్నానండి. ఏరియల్ మనకి బట్టలు అయ్యి ఉతుకుతాం కదా, అవే తీసుకున్నాను. దీని ప్లేస్లో మీరు విమ్ లిక్విడ్ కూడా వాడుకోవచ్చు. కాకపోతే బట్టల మీద పడినా సరే మరక పోతుంది అన్న రకం మీకు చూపిస్తాను అన్నాను కదా, రెండిటికి ఉపయోగపడేది అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఏరియల్ అయితే మనకి నార్మల్గా ఏది బట్టల మీద ఏదైనా మరకలు ఉన్నా సరే పోతుందని మనం ఆలకిస్తూ ఉంటాం కదా. అలాగే దాంతోపాటు సోడా మిక్స్ చేసుకుని దాంతోపాటు నిమ్మప్పు కూడా కలుపుకొని ఎలా మూడు కలిపి మనం తయారు చేసుకోవాలి. మన బట్టలకైనా సరే, మన ఇంట్లో కబోర్డ్లకైనా సరే, మన క్లీనింగ్కైనా సరే జిడ్డు ఎక్కువ ఉన్న దానికి ఎలా ఉపయోగించుకోవాలి అన్నది ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. ఇప్పుడు అవసరమైన ఈ మూడేనండి. దీంతో ఎలా మిక్స్ చేసుకోవాలి, ఎలా తయారు చేసుకోవాలి అన్నది ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది చూసారు కదా, ఇంకా నిమ్ముప్పు అంటే మనకి ఇలా కొట్లో అవైలబుల్గా ఉంటుంది. మనకి కొంచెం పలుకులు పలుకులుగా ఉంటుంది. ఉప్పు మన కళ్ళుప్పు ఎలా ఉంటుందో ఇంచుమించు అలాగే ఉంటుంది. ఈ మూడిటితో మనం తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు విమ్ లిక్విడ్ అన్నాను కదా, అదైతే కొంచెం వేసుకున్నా మనకి ఎక్కువ నొరగొస్తూ ఉంటుంది. కాకపోతే ఏరియల్ ప్లేస్లో మీరు విమ్ లిక్విడ్ అయినా వాడుకోవచ్చు. నేను బట్టలకు కూడా యూస్ అవుతుంది, మంచి సువాసనగా ఉంటుందని కూడా నేను చూపిస్తాను అన్నాను కదా. మన ఇంట్లో ఏ లిక్విడ్ ఉన్నా పర్వాలేదు. ఇప్పుడైతే నేను ఈ గిన్నెకి హెల్త్గా ఇంత నీళ్ళు అయితే తీసుకున్నాను. దీంట్లో మనం మిక్స్ చేసుకుంటున్నప్పుడే మీకు తెలిసిపోతుంది అది ఎంత ఇదిగా ఉంటుందో అని. మనం వాష్ చేసేటప్పుడు కూడా మనకి ఎక్కువ నీళ్లు లేకుండా కూడా మనకి అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో సోడా అయితే ఈ మాత్రం వేసుకుంటున్నాను. చూసారు కదా, రెండు పించులు అంటే మనకి ఇంచుమించు పావు స్పూన్లు రెండు స్పూన్లు వేసుకున్నాను. ఒక అర స్పూన్ సోడా వేసుకున్నాను ఇన్ని నీళ్ళకి. ఇప్పుడు నిమ్మప్పు అయితే ఇక్కడ చూసుకున్నారు కదా, ఈ స్పూన్ వేసాను. ఈ స్పూన్ వేసేసరికి మనకి నిమ్ముప్పు అందులో కరగ్గానే మనకి చూసారా బుడగలు బుడగలుగా ఎలా వస్తుందో. ఇప్పుడు నిమ్ముప్పు సోడా మనకి మిక్స్ అయింది కదా, ఇందులో ఏరియల్ బదులు మీరు ఏ లిక్విడ్ అయినా వాడుకోవచ్చు. ఇందులో విమ్ లిక్విడ్ వేసుకున్నా సరే వన్ డ్రాప్ చాలండి, మనకి ఎక్కువ రోజులే వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను ఇందులో అయితే ఏరియల్ లిక్విడ్ అయితే వేసుకుంటున్నాను. వన్ స్పూన్ వేసుకుంటే చాలండి, ఎక్కువ నొరగొచ్చేస్తుంది, ఇదే మనకి సరిపోతుంది. ఇప్పుడు చూసుకున్నారు కదా, ఇందులో వేసేసరికి సరే మనకి ఇది మూడు మిక్స్ అయ్యేసరికి మనకి చే కలుపుతున్నప్పుడే మనకు తెలిసిపోతుంది అది ఎంత పవర్గా ఎంత దీనిగా మనకు నొరగ అది వస్తుంది కదా. కాకపోతే ఈ నొరగ వదిలించడానికి మనమేమి అన్నేసి బకెట్లు బకెట్లు నీళ్లు కూడా వాడక్కర్లేదండి. మనం ఎన్ని క్లీన్ చేసినా సరే చాలా తక్కువ నీళ్ళతో అయిపోతూ ఉంటుంది. సిటీస్లో అయ్యి వాటర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి క్లీనింగ్ కష్టం అని అనుకుంటారు కదా, అలాంటప్పుడు ఇది ట్రై చేసి పెట్టుకోవచ్చండి. ఇది మనం దేని మీదకైనా అంటే ఇప్పుడు మార్బుల్ ఫ్లోర్లు అయ్యి మనం వాడుతూ ఉంటాము, అలా సాఫ్ట్నర్లా ఉన్నా కూడా ఇది పనికి వస్తుందండి. దానికి కూడా ఇది ఏం అవ్వదు. మార్బుల్ రాళ్ళ మీద దాని మీద మనం డైరెక్ట్గా మనం అన్నీ వేసేస్తూ ఉంటే కొంచెం మనకి స్పాయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇందులో అలా ఉండదండి. మనం టైల్స్కైనా సరే మామూలుగా మనం ఒత్తడానికి ఇది వాడకూడదు కానండి, మన కిచెన్లో ఈ జిడ్డు మరకలు దీనికి కబోర్డ్స్కి దానికి ఇది నేను ప్రిఫర్ చేస్తాను. మార్బుల్కి ఎప్పుడైనా సరే మనం లైజాల్ లాంటిది అలాంటిది సాఫ్ట్గా ఉన్నది షాంపూలు అవే వాడుతూ మనం క్లీన్ చేసుకోవాలి కింద మార్బుల్ గచ్చులు అయితే. ఇది నేను టఫ్ మనకి డట్ ఏదైనా ఉంటే బట్టల మీద అయినా సరే మన కిచెన్లో జిడ్డు మరకలు ఉన్నా సరే దీనికి బాగా ఉపయోగపడుతుందని ఇందులో చూపిస్తున్నాను. అదే నేను చేసుకుంటున్నది ఇందులో చూపిస్తాను, ఇందులో చూపిస్తున్నాను ఎవరికైనా ఉపయోగపడుతుందని. ఇప్పుడైతే నేను బాటిల్ తీసేసుకున్నాను. ఇలా స్ప్రే బాటిల్లా ఉన్నది మన ఇంట్లో పాతదేమైనా ఉన్నా సరే ఇలా మనం తీసుకుని కడుక్కుని పెట్టుకుని ఇందులో మనం స్టోర్ చేయడానికి పెట్టుకోవచ్చండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవడానికి. ఇప్పుడు ఈ బాటిల్లో మొత్తం మనం ఇలా వేసేసుకోవాలండి ఫుల్గాను. మనకి బట్టల మీద గబుక్కుమని మనం పార్టీస్కి ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఏదైనా కూరలు మనకి పడిపోతే నూనె అది వదలడానికి నూనె మరకలు చాలా కష్టపడుతూ ఉంటాం కదా, ఇది అలాంటి దానికి కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చూసారు కదా, ఇందులో మనం బాటిల్లో యూస్ చేసుకున్నది మనం స్ప్రే చేసుకుని వాడుకోవడానికి ఈజీగా మనం పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే నేను కుక్కర్ తీసుకుంటున్నాను. కొంచెం జిడ్డెక్కిపోయిందండి, బాగా జిడ్డుగా ఉంది కూడాను. మనం కొత్త కుక్కర్లు ఇలాగ పాతవి అయినా సరే ఏదైనా సరే మనకి జిడ్డు పట్టిపోతూ ఉంటుంది. ఎప్పుడైనా ఒకసారి వాడినా సరే పక్కనున్న కూర తాలింపేసినప్పుడు కూడా ఈ కుక్కర్ మీద నూనె మరకలు పడుతూ జిడ్డెక్కిపోతూ ఉంటుందండి. లేకపోతే మనం ఇంకేం పెట్టం అందులో, అదే అన్నం తప్ప ఇంకేం పెట్టం. ఇలా కొత్త స్క్రాచ్ బయట ఉన్నా పర్వాలేదు, ఏదైనా ఒక మంచి స్క్రా అంటే మనకి ఇది ఉన్న స్క్రబ్బర్ ఉన్నా పర్వాలేదండి. దాంతో ఇలా మనం స్ప్రే చేసుకుని మొత్తం రాసుకుని పెట్టేసుకుంటే ఒక్క ఐదు నిమిషాలు మనకు నానితే ఇంకా సులువుగా వచ్చేస్తుంది. ఆ ఉద్దేశంతో నేను ఫస్టే స్ప్రే చేసుకుని వీటన్నిటికీ ఇలా రాసుకుని ఉంచుకుంటున్నాను, జిడ్డు తొందరగా వదులుతుందన్న ఉద్దేశంతో. ఇప్పుడు చూసారు కదా, ఇలా స్ప్రే చేసుకుని మనం ఇలా స్క్రబ్బర్తో ఇలా నేను మొత్తం ఇలా ఫుల్గా మనం అరగంతా పామేసుకుని ఉంచేసుకుంటే మనం వాటర్ కూడా ఎక్కువ వేయకుండానే నిమిషాల మీద క్లీన్ అయిపోతుందండి. ఎక్కువ జిడ్డు మరకలైనా సరే, ఎక్కువ కాఫీ మరకలు, టీ మరకలు, కిచెన్ అనగానే రకరకాల ఆయిల్స్ అవి ఉంటాయి మనకి, రకరకాల వెజిటేబుల్స్ అన్నీ కూడా మనకి కింద పడిపోతూ ఉంటాయి. అవి మనం అప్పటికప్పుడు క్లీన్ చేయకపోతే అలా మరకలు అయిపోతూ ఉంటాయి. టైం ఉన్నప్పుడు పర్వాలేదండి, టైం లేనప్పుడు మనం ఎప్పుడైనా వదిలేసి వెళ్ళిపోతే అది అట్ట కట్టేసినట్టు అయిపోతూ ఉంటుంది. అలాంటి దాని మీద మనం స్ప్రే చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని వదిలేసి జస్ట్ ఇలా రబ్ చేసుకుని మనం క్లీన్ చేసేసుకుంటే ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే చూసారు కదా, ఈ కుక్కర్ మీద నాకు ఆల్మోస్ట్ మొత్తం పోయిందండి. ఇంత ఎత్తు అట్ట కట్టిన దానిలో కూడాను నేను వదిలించేసుకున్నాను. ఇలా లైట్గా ఇలాగా మనం ఇలా రాసుకుని ఉంచేసుకుంటేనే నాకు ఎక్కువ వాటర్ లేకుండానే క్లీన్ అయింది అనిపించిందండి. ఎందుకంటే ఇప్పుడు మనం మామూలుగా వాటర్ అది ఎక్కువ వేస్తేనే సర్ఫ్ అయినా సరే విమ్ అయినా సరే అలా వదిలించుకోవడానికి, ఆ నురగ వదిలించుకోవడానికి మళ్ళీ ఒక గంట పడుతూ ఉంటుంది. ఇది అలా కాకుండా తొందరగా జిడ్డు వదులుతూ వాటర్ తక్కువగా తీసుకుంటుందండి. ఇలా మనం క్లీన్ చేసుకోవడానికి ఇది వీలుగా ఈ ఈ లిక్విడ్ తయారు చేసి పెట్టుకుంటే. ఇప్పుడు కుక్కర్ మూత పైన కింద అంతా కూడాను దీంతో నేను ఇలా తోమేసుకుంటున్నాను.
సోడాలో ఉన్న మనకు కొన్ని గుణాలు ఉంటాయి కదా, మనకి మన ఏదైనా తొక్కు ఏదైనా మనకి ఆయిల్ ఏదైనా డర్ట్ అయినా షింకుల్లో అడ్డేస్తాయి కదండి. అలాంటప్పుడు కూడా సోడాలు వాడుతూ ఉంటారు, నీళ్ళలో కలిపి వేస్తూ ఉంటారు. అలాంటి ప్రాసెస్లోనే ఇప్పుడు మనం DIY liquid కూడా తయారు చేసుకుని పెట్టుకుంటే ఇలా మన సామాన్లకైనా సరే, మనం కిచెన్లో మరకలైనా సరే మనం ఈజీగా వదిలించుకోవచ్చండి. ఇప్పుడు ఇంకా కుక్కర్ చూసారు కదా ఎంత బేగ్ కడిగేసుకుంటున్నానో, అంటే కొంచెం తక్కువ వాటర్లోనే మనకు అయిపోతూ ఉంటుంది. ఇంకా పొయ్యి ఇది కూడా నేను ఆల్రెడీ రాసుకుని పెట్టుకున్నాను కదా. ఈ కుక్కర్ ఇలా తోమి మనం కడుక్కునే లోపల పొయ్యి కూడా నాకు ఆల్మోస్ట్ నాకు మా ఇదైపోయిందండి, నానిపోయింది. ఇప్పుడు నేను దాన్ని ఒక్కసారి ఇలా శుభ్రం చేసేసుకుంటున్నాను. కింద నాకు బాగా జిడ్డు అనిపించిన దగ్గర అల్లా కూడాను ఇలా స్ప్రే చేసుకుని వదిలేసాను ఇందాకే. ఇప్పుడు లైట్గా స్ప్రే చేసుకుని మనం ఇలా ఒక్కసారి పామేసుకుంటే ఎక్కువ నొరగ లేకుండానే మనకి తక్కువ టైంలోనే తక్కువ నీళ్ళతోనే ఇలా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. ఇగోండి ఇప్పుడు మొత్తం ఇలా పామేసుకోవడమే. జస్ట్ మనకి ఆ జిడ్డు మనకి తెలిసిపోతూ ఉంటుంది ఎంత జిడ్డు ఇంతకు ముందు ఉంది తర్వాత అయినా సరే. చూసారు కదా, నేను ఇంత దీనికి ఇంత అరుక్కి ఆ గిన్నెతో నీళ్ళు వేసి కడుగుతున్నానండి. అది కూడా నేను మామూలుగా నాకు కడగాలనిపించి కడుగుతున్నాను. మనం ఒక గుడ్డతో తుడిచేసుకున్నా సరే కూడా క్లీన్ అయిపోతుంది. ఒక జస్ట్ నాప్కిన్కి తడి చేసుకుని మనం తుడిచేసుకున్నా సరే క్లీన్ అయిపోద్ది. కాకపోతే కొంచెం ఆ మాత్రం నీళ్ళు వేసినా పర్వాలేదని అనుకుంటూ, అంటే జిడ్డు వదలడానికైనా సరే మనకి ఇంకొంచెం ఫ్రీగా మనకి చేదస్తూ ఉంటుంది కదండి, వదిలిందా లేదా అని కూడా మనకు అనిపిస్తూ ఉంటుంది. అందుకని ఆ మాత్రమైనా వేసాను. నార్మల్గా మనం తడి చేసుకున్న నాప్కిన్తో కూడా మనం క్లీన్ చేసేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ నీళ్ళతోనే ఈ అరుగు పొయ్యి అంతా కూడా నాకు నీట్గా క్లీన్ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా చూసారు కదా, ఇప్పుడు మనం క్లీన్ అయిపోవడం అంటే మనకి జిడ్డు అది వదిలిపోయింది. కింద కూడా జిడ్డు అది ఎక్కువ అట్ట కట్టేసినట్టు అనిపించిందండి, అది కూడా అయిపోయింది. నాకు పొయ్యి ఇది కూడాను నాకు క్లీన్ అయిపోయింది. ఇప్పుడైతే నేను టైల్స్ దగ్గరికి వచ్చేసానండి. టైల్స్కి కూడా మనం ఇలా స్ప్రే చేసేసుకుని అక్కడ మనకు చెప్పడానికి ఇంకేముంటుందండి, నూనె మరకలు జిడ్డు మరకలు ఆల్రెడీ ఉంటూనే ఉంటాయి కదా. టైల్స్ రోజు చేసినా సరే మనం వంట చేసినప్పుడు మళ్ళీ పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఈ స్ప్రే ఉంచుకొని ఇలా క్లీన్ చేసుకుని మొత్తం రాసుకుని పెట్టేసుకుంటే ఎక్కువ నీళ్ళు లేకుండానే మనం ఒక తక్కువ టైంలోనే మనం నురగది మనం ఎక్కువ వదిలించుకోవడానికి ఎక్కువ వాడకుండా మనం గుడ్డతో అలా ఒక్కసారి తుడిచేసుకుంటే కూడా చాలండి, నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారు కదా, ఎక్కువ నాకు శ్రమ కూడా పడడం లేదు. అది మీకు కావాలంటే మీ ఇంకా స్టీల్ది కూడా వాడుకోవచ్చు. కాకపోతే గీతలు అవి పడుతుందని ఉద్దేశంతో నేను నార్మల్ గుడ్డ స్క్రాచ్ బ్రైటే వాడేసాను. అంటే స్టీల్ది ఇప్పుడు సామాన్లు తోముకునేది మనకి స్క్రబ్బర్ వస్తూ ఉంటుంది కదా, స్టీల్ది కూడా వాడుకోవచ్చండి. అది వాడితే ఇంకా సులువుగా పోతుంది. ఏం ఎందుకంటే నేను ఎక్కువ స్టీల్ది అంటే మళ్ళీ గీతలు అవి ఎక్కువ పడుతుందేమో నా ఉద్దేశంతో నేను ఇదే పెట్టేశాను. ఇప్పుడు చూసారు కదా, ఒక్కసారి దాంతో అనుకుని ఇలా గుడ్డతో క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా కబోర్డ్ల దగ్గరికి అయితే వచ్చేసానండి. ఎక్కువ మనకి పిడిల దగ్గర మన జిడ్డు చేతులతోనో లేకపోతే వంట చేసిన చేతులతోనో మనం ఎక్కువ పెడుతూ ఉంటాము. ఆ పిడిల దగ్గర బాగా జిడ్డు పట్టేస్తూ ఉంటుంది. లేకపోతే నేను చెప్పాను కదా ఇంతకుముందే, మాది అల్యూమినియం కబోర్డ్స్ అండి అన్నీ కూడాను. ఎక్కడ మనం ప్లేవుడ్స్ కానీ ఏది వాడలేదు. ఇంట్లో ఉన్న కిచెన్లో మాత్రం కూడాను మనకి తడి ఎక్కువ ఎక్కువ పడుతూ ఉంటుంది.
దానివల్ల చెదలు అయ్యి వస్తూ ఉంటాయి. అలా కాకుండా ముందే ప్రిఫర్ చేసుకున్నామండి, అల్యూమినియం షీట్లు అయ్యి వాడడం జరిగింది. ఇది మొత్తం కూడా అల్యూమినియంతో మేము కబోర్డ్స్ అన్ని ప్లాన్ చేసుకుని ఇలా పెట్టుకున్నాము. దీనికి వాడడం ఈజీగా కూడా అయిపోతుంది. ఇలా అల్యూమినియానికి మనం ఎక్కువ స్ప్రే చేసినా మనం ఏం చేసినా కూడా మనకు ఏం పర్వాలేదండి. నార్మల్గా మనం ప్లైవుడ్ కబోర్డ్స్కి మనం తడి పెట్టకూడదు, లిక్విడ్స్ వాడకూడదు అని ఉంటుంది కదా, దీనికి అలా ఉండదు. మామూలుగా మనం ఎలా అయితే మనం క్లీన్ చేసుకుంటామో అన్ని సర్ఫేస్లు ఎలా క్లీన్ చేసుకుంటామో అలాగే ఇది కూడా మనం స్ప్రే చేసుకుని జస్ట్ స్కాచ్ బ్రైట్తో ఇలా మనం అప్లై చేసుకుని ఒక్కసారి ఇలా పామేసుకుని మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఒక బెస్ట్ థింగ్ అనిపించిందండి. ఎందుకంటే క్లీన్ చేసుకోవడానికైనా సరే ఏదైనా మనం తడి పడినా సరే ఈ అల్యూమినియం ప్రిఫర్ చేయడం మంచిది. ఇంతకుముందు కూడా నేను మీకు షేర్ చేసి చెప్పాను కదా ఈ టిప్పు. ఇప్పుడు ఇంకొకసారి ఇక్కడ కూడా తడిగుడ్డతో ఇలా తుడిచేసుకుంటే చాలు, ఎందుకంటే ఇది ఎక్కువ నొరగ ఉండదని మీకు ముందే చెప్పాను. ఒకవేళ దీని మీద నొరగ పెట్టేసి మనం ఎక్కువ ఎక్కువ నీళ్లు పోసి దాన్ని కడగకుండా ఇలా ఒక్కసారి తడిగుడ్డ పొడిగుడ్డ మనం పెట్టుకుని తుడిచేసుకుంటే కూడా చాలండి. ఎక్కువ పిడి దగ్గరే మరక పడుతూ ఉంటుంది కదా, అలాంటి దగ్గరే నేను పావాను. మిగతాదంతా కూడాను మనం ఈ నీళ్ళల్లో సర్ఫ్ నీళ్ళల్లో ఎలా మనం ముంచి మనం గుడ్డతో తుడుస్తామో ఇది కూడా అలా తుడిచేసుకుంటే నీట్గా క్లీన్గా మనం పదే పది నిమిషాల్లో మన కిచెన్ మొత్తం అన్నిటికీ కూడా మన క్లీనింగ్ సరిపోతూ ఉంటుందండి. టైం అయినా సరే వాటర్ అయినా సరే మనకి ప పడుతూ ఉంటుంది అంతే. ఇప్పుడు ఇంకా పొయ్య ఇది కూడా నేను టైల్స్ అన్నీ క్లీన్ చేసేసుకొని ఫైనల్గా అయితే ముగ్గు అయితే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు మీ ఇంట్లో కూడా మీరు ఇలాగే చేసుకుంటారా, మీరేం లిక్విడ్ వాడతారా అన్నది కూడా డెఫినెట్గా నాకు షేర్ చేసుకోండి. ఇప్పుడు నా కబోర్డ్లు అయితే ఇలా వచ్చేసాయండి. ఇంతకు ముందు చెప్పినట్టు అల్యూమినియం ప్రిఫర్ చేయండి ప్లైవుడ్స్ కన్నా. వంటింట్లో మాత్రం ఎక్కడైనా సరే ఇప్పుడు గదుల్లో అయినా సరే చెదలు పట్టే ఇది ఉంటే మాత్రం మనకి అది వేస్ట్ అనిపిస్తూ ఉంటుంది, చాలా బాధపడిపోతూ ఉంటాము. ఎక్కడెక్కడంటే మందులు కొట్టాలనిపిస్తూ ఉంటుంది, తడి లేకుండా చూసుకోవాలనిపిస్తూ ఉంటుంది. ఇది అలాంటిది ఏం లేకుండా జస్ట్ పది నిమిషాల్లో ఎలా క్లీన్ చేసానో చూసారు కదండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.